ఉదయగిరి నియోజకవర్గంలో ఈరోజు మేము క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే నలుమూలల గ్రామ స్థాయి నుంచి ప్రతిభావంతుల్ని గుర్తించి ఈ వేదిక ద్వారా వాళ్ళని ప్రోత్సహించాలని నిర్ణయించుకున్నాము. సం సంక్రాంతి సంబరాల్లో ఇది ఒక భాగంగా భావిస్తున్నాం. దీనికి ముఖ్యంగా A V S and M S K Yuvasena students వీళ్ళంతా వచ్చి మమ్మల్ని అడగడం జరిగింది. దీనికి ప్రాతినిధ్యం వహించినటువంటి కాజావలి, మహంత్ రెడ్డి, అశోక్ రెడ్డి వీళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా అడిగారు యువత కోసం. మేము స్పందించాము. కాబట్టి ప్రతిభావంతులందరూ కూడా ఈ వేదికను ఉపయోగించుకుని వాళ్ళందరూ కూడా ఉన్నత శిఖరాలకి చేరుకోవాలని కోరుకుంటూ అందరికీ all the best. Thank you.
దాదాపు ఇరవై టీమ్స్ వస్తున్నాయనుకుంటున్నాను. ఇరవై టీమ్స్ వాళ్ళు కూడా గందరగోళంగా రెండు మూడు రోజులు ఈ క్రీడని ఆడి ఎవరు మొట్టమొదటి స్థానంలో నిలుస్తారు అనేది కూడా తెలుస్తుంది. మొట్టమొదటి స్థానంలో నిలిచిన వారికి ప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అన్ని విధాలుగా యూత్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో, వారికి ఉత్సాహాన్ని నింపాలనే ఉద్దేశంతో, భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో, పెద్ద క్రీడాకారులు కూడా అవుతారనే ఉద్దేశంతో నేషనల్ గేమ్స్ కూడా ఆడేదానికి మరి పిల్లలు మీలో ఒకళ్ళు కొంతమంది తయారవుతారనే ఉద్దేశంతో మనం మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ క్రీడని అందరూ కూడా వచ్చి మరి అన్ని టీముల వారు కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.